వీర్ అనే యానిమల్ డాక్టర్ని చూపించడంతో movie స్టార్ట్ అవుతుంది. వీర్ కుటుంబం అతనికి పెళ్లి చేయాలని భావించి కోయల్ అనే అమ్మాయిని చూస్తారు. పెళ్లి చూపులకు వీర్ వాళ్ల ఇంటికి వెళ్లగా కోయల్ అతనికి నచ్చుతుంది. అక్కడ పండితుడు వారి ఇద్దరి జాతకాలను పరిశీలించి వారి పెళ్లికి అడ్డంకి ఉందని చెప్పినా వీరిద్దరి కుటుంబాలు రెండు వారాల్లో పెళ్లి జరపాలని నిర్ణయించుకుంటారు. తరువాత వారిద్దరికీ పెళ్లి కూడా అయిపోతుంది. ఇక హనీమూన్ కోసం ఫైవ్ స్టార్ హోటల్లో ఫస్ట్ నైట్ ప్లాన్ చేసుకుంటారు. అయితే అనుకోకుండా వీరి గదికి ఇద్దరు వ్యక్తులు వచ్చి చార్లీ ఎక్కడ అని ప్రశ్నిస్తారు. వీర్ చార్లీ ఎవరో తనకు తెలియదని చెప్పినప్పటికీ గన్ను గురిపెట్టి బెదిరిస్తారు. అయితే కోయల్ తెలివిగా హాట్ వాటర్ను వారిపై చల్లేసి వారి నుండి తప్పించుకుని పారిపోతారు. అయినప్పటికీ వారు కార్ పార్కింగ్ ఏరియా నుండి వీర్ మరియు కోయల్ను ఫాలో అవుతూ వస్తారు. దానితో వారు కార్ను వేగంగా నడుపుతూ వారి నుండి తప్పించుకుంటారు. తరువాత వీర్ తన అమ్మకు ఫోన్ చేయగా ప్రదీప్ అనే వ్యక్తి కాల్ లిఫ్ట్ చేసి చార్లీని తీసుకుని రాకపోతే మీ కుటుంబం మొత్తాన్ని చంపేస్తాం అని వార్నింగ్ ఇస్తాడు. ఇక కోయల్ కోపంతో ఫోన్ తీసుకుని అతన్ని బూతులు తిడుతుంది. తరువాత వీర్ పోలీసులను కాంటాక్ట్ అవ్వాలని అనుకుంటాడు. అయితే అదే సమయంలో బీడే, షిండే అనే ఇద్దరూ మరొకసారి వీరిని ఫాలో అవుతూ వచ్చి కిడ్నాప్ చేసేస్తారు. అయితే ట్రాఫిక్ పోలీసులు ఆ కారును తీసుకెళ్లిపోవడంతో వీర్ మరియు కోయల్ ఆ కిడ్నాప్ నుండి తప్పించుకుంటారు. ఇక అంతలో వీరికి సిఐడి ఆఫీసర్ సంజయ్ ఫోన్ చేసి చార్లీ గురించి అడుగుతాడు. వీర్ తనకు ఏమీ తెలియదని చెబుతాడు. కాని అసలు నిజమేమిటంటే ఖుష్వంత్ అనే వ్యక్తి పోలీసుల మోసాన్ని రికార్డ్ చేసి చార్లీ ఆకారంలో ఉన్న పెన్ డ్రైవ్లో దాచాడు. ఆ వీడియో పోలీసులకు అందకుండా ఉండటానికి ఖుష్వంత్ దాన్ని వీర్ బ్యాగ్లో దాచి పారిపోతాడు. సంజయ్ నిజానికి అవినీతి పోలీస్ అని తెలుస్తుంది. నిజమైన సిఐడి ఆఫీసర్లు షిండే మరియు బీడే వీర్ను కలిసిన తర్వాత ఈ విషయాన్ని బయట పెడతారు. చివరికి వీర్ పెన్ డ్రైవ్ కోసమే కష్టపడుతూ కోయల్ కుటుంబాన్ని రక్షించడానికి ప్రయత్నిస్తాడు. అయితే ఈసారి కోయల్ కిడ్నాప్ చేయబడుతుంది. వీర్ ఆమెను రక్షించడానికి షిండే మరియు బీడే సహాయంతో సంజయ్ ప్లాన్ను అడ్డుకోవడానికి ప్రయత్నిస్తాడు. చివరకు వీర్ ధైర్యంగా పోరాడి సంజయ్ను ఓడించి చార్లీ పెన్ డ్రైవ్ను బయటకు తీసుకొస్తాడు. పోలీస్ అవినీతి బయట పడిపోతుంది. movie చివర్లో వీర్ అండ్ కోయల్ విజయం సాధించి హ్యాపీగా కలిసి ఉంటారు. వారు చివరికి తమ ఫస్ట్ నైట్ కోసం మళ్లీ హోటల్కి వెళ్లగా మళ్లీ డోర్ బెల్ మోగడంతో షాక్ అవుతారు. ఇలా ఇక్కడితో ఈ సినిమా ఎండ్ అవుతుంది.